సార్, శ్రీదేవి గారికి ఏమైంది సార్ చివరిలో?
అదే హై డయాబెటిక్ అండి ఆవిడ. తిండి తినాలంటే భయం ఆవిడకి. ఏంటంటే లావైపోతాం మనం అని. ఎప్పుడు తను 20 ఎలా ఉన్నానో అలా ఉండాలని, పిల్లలు అనుకున్నంత పైకి రాల, ఇద్దరు ఆడపిల్లలు తనలాగా వచ్చేస్తారనుకుంది. ఖర్చు రోజుకి దాదాపు వాళ్ళ అమ్మ కూతుళ్ళకి అంటే బోని కపూర్ ఎట్టి పరిస్థితుల్లో 1,00,000 రూపాయలు రోజు ఖర్చు పెట్టాలి. ఖర్చు ఉంది డబ్బు ఆవిడకి, ఏంటి ఖర్చు. దాంతో ఏం చేయాలో తెలియని ఫ్రస్ట్రేషన్. భయంకరంగా పనిచేసిన ఆవిడ 3 షిఫ్ట్లు 4 షిఫ్ట్లు హిందీలోను తెలుగులోను కొట్టే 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 తమిళ్లోను పని తగ్గిపోయింది. అందంగా అలాగే ఉండాలి, అందుకని డ్రింక్ రోజు వాళ్ళకి కంపల్సరీ మార్నింగ్ తాగుతుంది ఆవిడ, ఈవినింగ్ తాగుతుంది ఆవిడ. దాంతో ముందు రోజు లేట్ నైట్ అయిపోయింది. ఆ రోజు ఆయన లేరు ఎవ్వరు, అటు అమ్మాయి లేదు, ఈ బోనీ కపూర్ గారు లేరు. ఏం చేసిందంటే సరే మళ్ళీ మొదలెట్టి 11ంటికి తాగడం మొదలెట్టి, దాంట్లో ఆవిడకి యాక్చువల్గా ఆ టైంకి ఫోన్ చేసి ఈయన మన బోనీ కపూర్ గారు చెప్తుంటారు, నువ్వు ఇంజక్షన్ తీసుకో, ఇన్సులిన్ ఈ టైంకి ఇది వేసుకో అది వేసుకొని ఎప్పుడు ఆయనే చూసుకునేవాడు. ఆయన ఈ ఫోను ఛార్జ్ అయిపోయి అలా పడి ఉంది. డ్రింక్ చేస్తా ఆలోచిస్తా టీవీ పెట్టి అది మార్చి మార్చి ఆలోచిస్తూ ఉంది. షుగర్ డౌన్ అయిపోయింది. షుగరు మొత్తం షుగర్ లెవెల్స్ పడిపోయింది. అయినా ఇంకో పెగ్ కూడా వేసేసి స్నానం చేసి దాని కిందకి వెళ్ళి తిందాంలే అని ప్లాన్ చేసుకుంది. ఈలో బోనీ కపూర్ వచ్చాడు. సర్ప్రైజ్ విజిట్, నేను కావాలని వచ్చాను అది ఇది అంటే కాసేపు ఇంకా తాగింది. వెళ్ళింది బాత్రూంలోకి, అక్కడ కోమాలోకి వెళ్ళిపోయింది. Savitri కి అలాగే తాగి 14 నెలలు పట్టింది ఆవిడికి చనిపోవడానికి. ఈవిడికి 14 నిమిషాలు పట్టింది. Same rich Savitri Sridevi,
బా
poor Sridevi Savitri.
Savitri గారు.